అందరికీ నమస్కారం మహాభారతంలో కీలక పాత్రధారి ద్రౌపది ఈమె ద్రుపదుని కుమార్తె పాండవుల సతి ద్రౌపది ఒక జన్మలో మౌద్గల్యుడు అనే ముని భార్య ఇంద్రసేన మౌద్గల్యుడు ఐదు శరీరాలు ధరించి ఆమెతో విహరించాడు రెండవ జన్మలో ఆమె కాశీరాజు పుత్రికగా జన్మించింది చాలా కాలం కన్యగా ఉండి శివుని గురించి తీవ్ర తపస్సు చేసింది శివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమని అడగగా పతి పతి అని ఐదు సార్లు కోరింది తర్వాత శివుడు ఇంద్రుణ్ణి ఐదు మూర్తులుగా రూపొందించి మానవులుగా పుట్టవలసిందని శాసించాడు ఆ పంచేంద్రియాలే ధర్ముడు వాయువు ఇంద్రుడు అశ్వినులు వారి ద్వారా పంచ పాండవులు జన్మించారు మూడవ జన్మలో ద్రుపదుని పుత్రికగా ద్రౌపది జన్మించింది ద్రోణాచార్యుని ఆజ్ఞ ప్రకారం అర్జునుడు వెళ్ళి ద్రుపదిని బంధించి ద్రోణుని ముందుంచుతాడు ద్రోణుని వలన కలిగిన గర్వభంగానికి బాధపడిన ద్రుపదుడు ద్రోణుని చంపగల కుమారుడు పరక్రమవంతుడైన అర్జునుని పెండ్లాడగలిగే కుమార్తెను పొందాలనే సంకల్పంతో యజ్ఞం చేస్తాడు ఆ యాగఫలంగా ద్రౌపది దృష్టద్యుమ్నుడు జన్మించాడు కురుక్షేత్ర యుద్ధం ఆఖరి దినాలలో ఒక ఉదయం యుద్ధం భీకర పర్యవాసనాన్ని చూసి విచారపడుతున్న ద్రౌపది ఈ మారణ హోమం జరగటంలో తన పాత్రను గురించి ఆత్మపరీక్ష చేసుకుంటూ ఉంటుంది అంతకు ముందు రోజు ఉదయం ద్రౌపదిని నిద్రలేపిన నకులుడు ద్రౌపది కుమారులు ఐదుగురిని రాత్రికి రాత్రే అశ్వధామ సంహరించిన విషయం చెబుతాడు ఆ వార్త విన్న ద్రౌపది వివాషిరులవుతుంది యుద్ధ భూమిలో సోదరుడి పుత్రుల మృత శరీరాలను చూసిన ద్రౌపదికి దుఃఖంతో పాటు కోపం కూడా వచ్చింది అశ్వత్థామను చంపి పగ తీర్చుకోమని తన భర్తలను నిలదీసింది చంపటానికి వచ్చిన పాండుపుత్రుల చేతిలో ఓడిపోయిన అశ్వత్థామ క్షమాభిక్ష కోరి తన తలపై ఉన్న చూడామణిని కోసి ఇచ్చాడని తెలిసాక ఆమె కోపం చల్లారుతుంది ఆ తర్వాత యుద్ధంలో చనిపోయిన బంధువులకు పాండవులు తిలోదాకములు సమర్పిస్తుండగా కర్ణుడికి కూడా తిలోదాకాలు ఇవ్వమని కుంతి కోరుతుంది కర్ణుడు తన జ్యేష్ఠ కుమారుడన్న సత్యాన్ని అప్పుడు బయట పెడుతుంది ఈ విషయం విన్న వారంతా ఆశ్చర్యపోతారు అతడి మరణం అత్యంత విషాదాన్ని ఏర్పరిచింది అతనికి అద్భుత విశిష్ట వ్యక్తి అనే కీర్తి వచ్చింది తమకు కర్ణుడికి ఉన్న బాంధవ్యం తెలిసిన పాండవులు విషాద భరితులయ్యారు ధర్మరాజుకు రాజ్యం మీద విరక్తి కలిగింది అతని పట్టాభిషేకానికి సుముఖుణ్ణి చేసే బాధ్యత ద్రౌపది తీసుకోవాల్సి వచ్చింది పట్ట అయిన ద్రౌపదికి తన జీవన పథం మీద తన వివాహంపై ఉన్న ధర్మశంకలను వ్యాసుడు కృష్ణుడు తీర్చారు పూర్వజన్మలో ఆమె వేదావతి ఆ తర్వాత మౌద్గల్యముని భార్య ఇంద్రసేన ఆ తర్వాతి జన్మలో ఆమె కాశీరాజు కుమార్తె అనామికగా జన్మించింది పతి కోసం ఘోరమైన తపస్సు చేసింది పరమశివుడు ప్రత్యక్షమై ఏం కావాలని అడిగాడు పతి అన్న పదాన్ని ఐదు సార్లు పలికింది ఆమె ఐదుగురు పతులను అనుగ్రహించాడు శివుడు నీకు ఐదుగురు పతులున్నా అది ధర్మవిరుద్ధమని ఎవరు భావించరు అని ఆమె కోరుకున్న విధంగా ఐదుగురితో సుఖించడానికి తగ్గ యవ్వనం భోగేచ్ఛ వారిని సేవించేందుకు అవసరమైన భావం కన్యత్వం సౌభాగ్యం అనుగ్రహించాడు మరు జన్మలో ఆమె యజ్ఞం చేస్తున్న దృపదుడికి అగ్నిగుండంలో లభించింది ఆమెను పార్థునికివ్వాలన్న తలుపుతో ఉన్న దృపదుడు పాండవులు మరణించారన్న మాట విని ఆమెకు స్వయంవరం ప్రకటించాడు ద్రౌపది స్వయంవరం అవగానే పెద్ద యుద్ధమే జరిగింది ఆమెను స్వయంవరంలో గెలిచిన వాడు అతని సోదరులు యుద్ధంలో కూడా గెలిచి తమ తల్లి దగ్గరకు తీసుకువెళ్ళారు అక్కడ వారి తల్లి అనాలోచితంగానో ఆలోచితంగానో అన్న మాట కట్టుబడి ఆమె ఆ ఐదుగురు సోదరులను పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది ఆ తర్వాత వారు పాండుకుమారులను ఆమెకు తెలిసింది ఐదుగురు పతులతోనూ ఆమె సుఖ జీవనం ప్రారంభించింది పాండవులు ప్రచ్ఛన్న వేషాలు వీడి ఇంద్ర ప్రస్థానంలో జీవించడం మొదలుపెట్టాక చాలా విశేషాలు జరిగాయి ద్రౌపదితో ఏకాంతోల్లంఘన లేకుండా ఒక్కొక్కరు ఒక్కో సంవత్సరం గడపాలని అన్నదమ్ములు చేసుకున్న ఒప్పందాన్ని ఉల్లంఘించిన అర్జునుడు ఏడాది పాటు తీర్థయాత్రలకు వెళ్ళి మూడు వివాహాలు చేసుకొని శ్రీకృష్ణుడు చెల్లెలు సుభద్రను ఏకంగా ఇంద్రప్రస్థానికే తెచ్చాడు పాండవులు రాజసూయం చేశారు వారి ఆధిపత్యాన్ని చూసి కన్నీరు చేసుకున్న దుర్యోధనుడు మాయా ద్యూతంలో గెలిచిన పాండవులను ద్రౌపదిని బానిసలుగా చేసుకున్నాడు అంతకుముందు ఏ మహారాణికి జరగని అవమానాలన్నీ ద్రౌపదికి జరిగాయి ఏక వస్త్ర అయిన ద్రౌపదిని నిండు సభకు జుట్టు పట్టుకొని ఇడ్చుకువచ్చాడు దుశ్శాసనుడు దుర్యోధనుడు ఆమెను కూర్చోమని తన తొడను చూపించాడు ఆమె పతుల ముందే ఆమెను వివస్త్రను చేయబూనాడు ఆ ప్రయత్నం విఫలమైన తర్వాత మరోసారి జూదమాడి పాండవులను అడవుల పాలు చేశాడు ద్రౌపది పాండవులతో పాటు పన్నెండేళ్ళు వనవాసం చేయవలసి వచ్చింది ఆ సమయంలోనే సైందవుడు ద్రౌపదిని అపహరించడానికి ప్రయత్నించాడు వనవాసం ముగిశాక అజ్ఞాతవాసం కోసం విరాటపురం వెళ్ళినప్పుడు ద్రౌపది విరాటరానికి సైరంధ్రిగా ఉండవలసి వచ్చింది కీచకుడు ఆమెను బలవంతంగా అనుభవించడానికి ప్రయత్నించి భీముని చేతిలో మరణించాడు అజ్ఞాతవాసం తర్వాత రాయబారాలు సంధి ప్రయత్నాలు జరుగుతున్నప్పుడు ద్రౌపది వాటిని వ్యతిరేకించింది యుద్ధం జరిగి తనను అవమానించిన వారిని తన భర్తలతో తన పగ తీర్చాలని ఆమె కోరుకుంది ఆ కోరిక నెరవేరే క్రమంలో తన పుత్రులను కోల్పోయి పెద్ద మూల్యమే చెల్లించుకోవాల్సి వచ్చింది ఆ తర్వాత ఆమె కొన్నేళ్లు అస్తినాపుర పట్టమహిషిగా జీవించింది కొన్నాళ్లకు కృష్ణుడు మరణించాడు పాండవులు మహాప్రస్థానం ప్రారంభించారు ఆ యాత్రలో అందరికన్నా ముందు మరణించింది ద్రౌపది తర్వాత నకుల సహదేవులు అర్జునుడు దుర్యోధనుడు చివరిగా ధర్మరాజు మరణించి స్వర్గస్థులయ్యారు జై శ్రీకృష్ణ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి కింద కామెంట్ బాక్స్లో మీరు శ్రీకృష్ణుని భక్తులైతే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి చెప్పండి మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను థ్యాంక్ యూ ఫర్ వాచింగ్